హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, మనం మామూలుగా ఎగ్స్ని ఉడకబెడుతున్నప్పుడు పొట్టు తీస్తుంటే హాఫ్ ఆఫ్ ఎగ్ అనేది వెళ్ళిపోతుంటుంది, లేకపోతే అసలు కొంచెం ఉడికి ఉడకనట్టు ఉంటుంది కదా. ఈరోజు సింపుల్గా ఎలా ఈ ఎగ్గుకున్న పొట్టుని ఎలా తీసేసుకోవాలో నేను చూపిస్తున్నాను. లేకంటే ఏంటక్క పచ్చిగానే తీసేసుకుంటావా అని అడగబాకండి, ఉడకబెట్టుకున్న తర్వాతనే. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా ఒక కుక్కర్లోకి అంటే మనకు కావాల్సిన నీళ్ళు వేసుకుందాం. కుక్కర్లో కొన్ని మనకు కావాల్సిన వాటర్ వేసుకున్న తర్వాత ఖచ్చితంగా దీనిలో సాల్ట్ అన్నది యాడ్ చేయాలి. సాల్ట్ వేసుకోవచ్చు, లేకపోతే మన దగ్గర రాళ్ళ ఉప్పు అంటాం కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ రాళ్ళ ఉప్పుని యాడ్ చేస్తున్నాను. ఇలా వేసుకుందాం. వేసుకున్న తర్వాత కంపల్సరీగా వాటర్ అన్నది బాగా మరగాలి, అంటే ఉడుకుతూ ఉండాలి. వాటర్ ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ఎగ్స్ వేయాలి, అంతవరకు వేయకూడదు. ఈ పాయింట్ని బాగా గుర్తు పెట్టుకోండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, వాటర్ ఇలా బాగా మరగాలి. ఇప్పుడు మనం మంటను అన్నది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎగ్స్ని ఒకటిని వాటిలో వేసేసుకుందాం. చూస్తున్నారా, ఈ విధంగా ఒక్కొక్కటి స్లోగా వేసేసుకుందాం. ఇలా 4 ఎగ్స్ని వేసేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనికి మూత ఉంటుంది కదా విజిల్ కుక్కర్కి, మూత పెట్టేసుకొని 2 విజిల్స్ రావాలి. ఇలా చూసారా, మూతని మనం క్లోజ్ చేసుకున్న తర్వాత కంపల్సరీగా 2 విజిల్స్ అన్నది రావాలి. 2 విజిల్స్ తర్వాత నేను ఎగ్స్ని ఓపెన్ చేసి చూపిస్తాను, అలానే పొట్టు వలిచి కూడా చూపిస్తాను మనకి ఎలా వచ్చాయన్నది చూద్దురు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం గ్యాస్ పోయిన తర్వాత నేను ఓపెన్ చేశాను. ఈ హాట్ వాటర్ ఫస్ట్ పడేసుకొని కూల్ వాటర్ దీనిలోకి యాడ్ చేసుకుందాం. ఈ గుడ్లని వేడి నీళ్ళలో తీసేసిన తర్వాత ఇలా చల్లని వాటర్లో 5 మినిట్స్ అన్న పెట్టాలి. 5 మినిట్స్ తర్వాత నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు వలుచుకోండి, చాలా నీట్గా వచ్చేస్తాయి. ఇలా మొత్తం గుడ్డుని మొత్తం లైక్ ఇలా కొట్టుకుంటే కొంచెం క్రాక్స్ వస్తాయి కదా, చూస్తున్నారు ఎంత నీట్గా వచ్చేస్తాయంటే. నాకు ఫస్ట్లో తెలియక చాలా ఎగ్స్ పాడు చేసేసాను నేనైతే.
ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంటే మనం ఎగ్స్ ఎందుకు అంత నీట్గా రావు అని మనం అనుకుంటాం కదా, కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ కన్నా నేను చెప్పినట్లు మీరు పాటిస్తే డెఫినెట్గా ఇలా నాకు వచ్చినట్లే మీకు కూడా నీట్గా ఎగ్స్ అన్నవి చాలా బాగా వస్తాయి. ఈ వీడియో కూడా మీరు ట్రై చేయండి. ఇంట్లో ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో పిన్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. Bye friends.